అండి, welcome to Dhaksha Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే కనుక చిన్న పిల్లలకి డ్రై ఫ్రూట్స్ ఉగ్గు ఎలా తయారు చేయాలి వీడియోలో చూపిస్తున్నానండి. ఉగ్గు అనేది తయారు ఎలా తయారు చేయాలని వీడియో పెట్టాను, ఫుల్ వీడియో. ఇది ఈ ఉగ్గు ఎలా వండాలనేది చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, చిన్న బౌల్ పెట్టుకుని దాంట్లో నేనైతే గ్లాసున్నర పాలు పోసుకున్నానండి. మనం తినే దాన్ని బట్టి పాలు అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా పాలు కాగుతున్నప్పుడు చిన్న బౌల్ తీసుకుని దాంట్లో నేను స్పూన్ ఉన్నరైతే కనుక డ్రై ఫ్రూట్స్ పొడి అనేది వేసుకుంటున్నాను. చల్లారని పాలు కాచి చల్లార్చిన పాలు కానీ పచ్చి పాలతో అయినా కానీ మొత్తం అంతా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా బాగా కలుపుకొని ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. పాలు మరుగుతున్నప్పుడు మనం కలిపి పెట్టుకునే మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఎందుకంటే అడగంటేస్తుంది, ఉండలు అనేది కట్టేస్తా వేడిగా ఉన్నప్పుడు పోస్తే కనుక. ఇలాగ మొత్తం అంతా బాగా కలిసేట్టు బాగా కలుపుకోవాలండి. పిల్లలకైతే చాలా హెల్దీ, చాలా బలంగా ఉంటారు, ప్రోటీన్స్ అన్నీ అందుతాయండి. మనం డైరెక్ట్గా పిల్లలకి ఇస్తే కనుక తినరు కాబట్టి డ్రై ఫ్రూట్స్ అనేవి ఇలాగా ఉగ్గు కింద చేసి పెడితే కనుక చక్కగా తింటారండి. పాలల్లో కూడా కన కలిపి ఇవ్వచ్చండి. పెద్దవాళ్ళు అయితే కనుక కొంచెం సెవెన్ ఎయిట్ ఇయర్స్ వాళ్ళకైనా ఈ విధంగానైనా కానీ పాలలో కలిపిస్తే కనుక ఎంతో మంచిగా ఉంటుందండి. హెల్తీగా ఉంటారు, మంచి ప్రోటీన్స్ అందుతాయి పిల్లలకి, చాలా మంచిగా ఉంటుంది, చాలా లావు అవుతారండి. చూస్తున్నారు ఇది ఈ విధంగా మొత్తం అంతా బాగా కలిసేట దగ్గరికంటా రావాలండి. ఉడికితే కనుక బాగా దగ్గరికి వస్తుంది. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, పిల్లలకి సర్వ్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఈ విధంగా సర్వ్ చేసుకుని చల్లారందంటే పెట్టడమేనండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.